చాలామంది చాలా అనుకుంటామండి, కానీ అవన్నీ జరగవు కదా! అంతే కదా ఫ్రెండ్స్. మనం చాలా నేను మిడిల్ క్లాసేనండి. రిచ్ కాదు, అలాగని పూర్ కాదు. మిడిల్ క్లాస్ అనమాట. కాకపోతే నాకు నెగెటివ్ కామెంట్స్ పెట్టిన వాళ్ళకి నేనైతే ఇది మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాను చాలామందికి. నాకు మా అమ్మ సపోర్ట్ ఉందండి. నా ఫ్యామిలీ సపోర్ట్ ఉన్నారండి. బయట వాళ్ళైతే ఏమి కాదు. నా నెగెటివ్ కామెంట్స్ పెట్టిన వాళ్ళకైతే మాత్రం, నా గురించి అన్న వాళ్ళకైతే మాత్రం నేను కా నేను రిప్లై ఇస్తున్నాను. అయితే చాలామంది నాకంటూ నేనున్న పరిస్థితులు ఇంటి దగ్గరుండి ఏదో ఒక వీడియో చేసుకుంటే మంచిగా, నాకు వీడియోస్ తీయడానికి ఎవరూ లేరు. నేనే సపోర్ట్‌గా ఏదోలాగా ఎడిట్ చేసుకొని నేనైతే వీడియో చేసుకుంటున్నాను. ఏమో నా కష్టానికి ఏదో ఒక్క రోజు వస్తది కదా అని టూ ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నాను. టూ ఇయర్స్ నుంచి అసల నాకు ఏ రీల్ కూడా ఏదైనా అచీవ్ అవుతది, ఏదైనా వ్యూస్ ఎక్కువ వస్తాయి, లైక్స్ వస్తాయి అని అనుకుంటున్నాను. బట్ నాకైతే అటువంటి హెల్ప్ అయితే ఎవరు లేదు. బట్ కాకపోతే నేను ఇంకా ట్రై చేస్తున్నాను. కానీ నా బంధువులు రాబందులా తినేస్తున్నారండి. ఎందుకో తెలీదు. వాళ్ళు ఏదో అమ్మ పెట్ట పెట్టదు, అడుక్కు తిన్నా తిన్నదని. నా మొబైలు, నా రీఛార్జ్ అండి, నా ఫోన్ అండి. అంటే నేను ఏదోలా వీడియోస్ చేస్తున్నాను. రీ అలా అని చాలా ఫస్ట్లో చాలా రీల్స్ చేసేదాన్ని. బట్ రీల్స్ చేస్తుంటే ఏదోలాగా అనడం, అది చేయడం, ఇది చేయడం చేస్తున్నారు. ఏదో ఒకటి హిట్ ఎక్కి నాకు వ్యూస్ ఎక్కువ వస్తాయేమో అని ఆశ మీద అయితే నేను చేస్తున్నాను. నేనున్న పరిస్థితుల్లో ఇంటి దగ్గర ఉండి చేసుకోవాలి వీడియోస్. నా హెల్త్ పరంగా అయితే నా నేను ఆలోచించి ఈ వీడియోస్ అయినా చేసుకుంటే ఎంతో కొంత సేవ్ అవుతాను కదా అని దాని మీద అయితే నేను చేస్తున్నానండి. ఈ రోజుల్లో డబ్బు ఉంటేనే విలువిస్తున్నారనమాట. కానీ డబ్బు ప్రతిరోజు మనకి.